అందరికీ నమస్కారం. అమ్మ మాట అమ్మాయి బాట ఛానల్కి స్వాగతం. మొన్న మనం ఒక ఊళ్ళో వీల్ చైర్ ఇచ్చాము. అంటే ఏలూరు జిల్లా సుప్రీంపేట కూలికెళ్ళి పైనుంచి పడిపోయిన అతనికి, రవికి, వాళ్ళ అమ్మ బూదెమ్మ, వాళ్ళ నాన్న వెంకటేష్ అని కూడా చెప్పుకున్నాం మనం. వాళ్ళకి తినటానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది. వాళ్ళ ఇల్లు అవన్నీ కూడా పెట్టాను, మీరందరూ చూసే ఉంటారు. వాళ్ళ నాన్నకు వచ్చే పెన్షన్ మూడు వేలు మూడు వేలు నాలుగు వేలు దాంతోనే వాళ్ళు గడవాలంట. ఆ అబ్బాయికి పెళ్ళి కూడా అయింది, ఇద్దరు పిల్లలు. ఆ అమ్మాయికి కూడా ఏదో హెల్త్ బాగాలేదని చెప్పారు. అందుకు మనకున్న బడ్జెట్ ఏమో చాలా కష్టంగా ఉంటుంది వీల్ చైర్స్కి. శారీస్ ఆర్డర్స్ పెరగాలి, అలా మా నాకు పిల్లలు కొంచెం పెరగాలి గ్రూప్లో వాళ్ళు, ఇలా దీనికోసం నేను ప్రతి పూట ఆరాటపడుతున్నాను. అయినా సరే ఏదో ఒకటి చేయాలన్న దాంతో నిన్న ఒక యాభై కేజీలు బియ్యం, అంటే రేషన్ బియ్యం తీసుకున్నాను. మామూలు బియ్యం అంటే కష్టం కదా, వాళ్ళు రేషన్ బియ్యం వాడతారని చెప్పారు. అందుకని రేషన్ బియ్యం ఒక ఫిఫ్టీ కేజీస్ తీసుకున్నాము. ఆయిల్ ఒక టూ కేజీస్, కందిపప్పు ఒక టూ కేజీస్, మ్యారీగోల్డ్ బిస్కెట్స్ తీసుకున్నాను. మళ్ళీ ఎగ్స్ ఒక డజన్ తీసుకోమని చెప్పాను. ఆ అబ్బాయిని రోజు ఎగ్ తినమని చెప్పారంట. సోప్స్, రిన్ సర్ఫ్ ప్యాకెట్ ఒకటి, చింతపండు, ఉప్పు, కారం, పసుపు, ఇంతవరకు లిమిట్గా తీసుకున్నాను. ఆ మిగతావన్నీ అంత అవసరమేం కాదు, లేకపోయినా నడిచిపోతుంది కదా. కూర ఉల్లిపాయలు తీసుకున్నాము. ఇవి తీసుకుని నిన్న శ్రీనుని పంపించాను, వెళ్ళి వాళ్ళ ఇంట్లో ఇచ్చొచ్చాడు. ఆ అబ్బాయి కూడా చాలా స్ట్రాంగ్గా ధైర్యంగా చెప్పాడు, అమ్మ రెండు నెలల్లో నేను లెగిస్తాను అని చెప్పాడు. ఈ రెండు నెలలు అతనికి తోడుగా ఉండాలి అనుకున్నాను. ఇవన్నీ చేయటానికి నేను ఎవరి దగ్గర నుంచి పైసా కూడా డొనేషన్ తీసుకోలేదు, తీసుకోను కూడాను. మీకు తెలుసు, పిల్లలందరికీ తెలుసు. ఆన్లైన్ శారీస్ బిజినెస్ ద్వారా వచ్చిన రూపాయితోనే చేస్తున్నాను. ఇంటర్వ్యూ తర్వాత చాలామంది పిల్లలు నన్ను కనెక్ట్ అయ్యారు, నాకు కనెక్ట్ అయ్యారు, నన్ను నాతో మాట్లాడారు. అందరూ బయటికి వెళ్లకుండా నాకు ఆర్డర్స్ ఇస్తున్నారు, నాకే ఇవ్వాలని, దాంతో కూడా ఫ్యూచర్లో నాకే ఇవ్వాలని కూడా అంటున్నారు. అది చాలు నాకు, నేను ముందుకెళ్ళటానికి. ఇంకా మీరు మీ ఫ్రెండ్స్ని కానీ రిలేటివ్స్ని కానీ జాయిన్ చేయండి అమ్మా. అందరూ ఇంట్రెస్ట్ ఉంటే, అవసరం ఉంటేనే జాయిన్ చేస్తే మన నాకు ఇంకా పెరుగుతుంది. మనం ఇంకా మన దగ్గరకు వచ్చిన ప్రతి ఒక్కళ్ళకి తొందరగా ఇవ్వగలుగుతాము. ఇంకా ఉన్నాయి రిక్వెస్ట్లు పెండింగ్లోను. బిజినెస్ కూడా బాగా డెవలప్ అయితే అవ్వాలి, దానికోసమే నేను కూడా ప్రయత్నిస్తున్నాను. తెలిసిన వాళ్ళందరికీ చెప్తూనే ఉన్నాను. ఈ వీడియోని చివరి వరకు విన్నాక షేర్ చేయండి, లైక్ చేయండి, స్టేటస్లో పెట్టండి. కొత్త వాళ్ళు ఎవరన్నా చూసి మనకి చెయ్యందించడానికి ముందుకు రావచ్చు కదా. దానితో పాటు మనం ఇంకొకళ్ళకి ఇచ్చే అవకాశం కూడా కలుగుతుంది. ఉంటాను, thank you.